ఎందుకమ్మా అంత కష్టపడిపోతున్నావు? అమ్మో అమ్మో, జడల్ని ఉతుకుతుంది, బండకేసి కొడుతుంది. ఓయ్ అబ్బా, బొచ్చలా ఊడిపోతుంది దెబ్బట్లంగా. సౌరాలని ఇట్లా కూడా బండకేసి బాత్తారా? ఇంక చాలేమ్మా, అమ్మా అమ్మో, ఇంక చాలేమ్మా, ఇంకొచ్చిందిలే. ఓయమ్మా తెల్లగా వచ్చింది. ఇంకా బట్టలు ఉతకమంటే ఉతకదు కానీ జడలు సౌరాలు ఉతుకుంటుంది. అబ్బో సంపినావు పో. తేరచ్చా అద్దేంగా బట్టల కంటే ఘోరం గుర్తుంది ఇలా. తెమ్మా వాయ్ అబ్బా, పీస్ పీస్ రేగ్గొట్టినావు ఇదిలని. ఇంక ఇవేం చిక్కొచ్చాయే? ఇంక చాలే మేడం, ఇంక చాలుతే. పీసు పీసు పీస్ పీస్ రేగ్గొట్టింది బొచ్చంతా. బేచాం బేచాం. ఇవి ఇప్పుడు ఆరాలంట, చిక్కు తీసి జడలేయాలంటే ఇవి పెట్టింగా. అమ్మో బాబోయ్, దీనికి ఉన్నంత పిచ్చి దేనికి ఉండదు. మిషన్ కుట్టుకుందాం అనుకుంటే ఇవేమో అన్ని స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ టోటల్గా 5 ఉన్నాయి. ఈరోజు ఒక 2 ఫ్రాక్స్ కుట్టాలి నేను. మిషన్ ఎక్కి కూర్చొని వీళ్ళు చూసే వేషాలు చూసారంటుండో. ఒరేయ్ వాళ్ళే నన్ను కిందేస్తుంటారు బ్లౌజ్కి ఏమన్నా అయిందంటే నన్ను. చీ గలీజోడా నన్నులే.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేంటి స్టార్టింగ్లో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇలా మధ్యలో వచ్చి ఇస్తున్నానని ఏమనుకోకండి. స్టార్టింగ్లో మా నక్షత్రం వీడియో చాలా బాగుందనమాట. ఎందుకో అది ఒరిజినల్ వాయిస్తోనే పెట్టాలనిపించింది నాకు, అందుకే నేను దాన్ని అస్సలు మిస్ చేయలేదు. ఇంకా ఎలా ఉంటే అలానే పోస్ట్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా అన్నట్టు ఒక చిన్న వాయిస్ ఓవర్. ఈ వీడియో అయితే నేను మ్యాక్సిమం ఎడిట్ అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండానే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సరదాగా ఒక డే అంటే రోజు మొత్తం షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు మొత్తం డే వ్లాగ్ అంతా అక్కడక్కడ అక్కడక్కడ షూట్ చేశాను. అంటే మా డే అనేది ఎలా సరదాగా అంటే ఒకే ప్రతిరోజు ఇలా ఉంటుందని చెప్పలేను, బట్ ఏ రోజుకి ఆ రోజు ఎలా ఎలా ఉంటాము అనేది అప్పుడప్పుడు ఇలా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో నిన్న ఒక డే అయితే మీతో ఇలా షేర్ చేశాను అనమాట. ఇది ఒక ఫుల్ వ్లాగ్ అనుకోండి, రొటీన్ వ్లాగ్ లాగా. మా వరుణ్ నక్షత్ర ఎలా అల్లరి చేస్తారు, వాళ్ళని ఎలా ఆడుకుంటారు. ఇక్కడ చూసారా, దొంగ భక్తులు ఇద్దరు కూర్చొని దొంగ పూజలు చేస్తున్నారు. ఒక రాయిని పెట్టి రాయికి పూజలు చేస్తున్నారు అనమాట. ఇలా ఆటలాటలంతా ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. బట్ నేనేమంటే అందరికీ చూపించను.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నాకు 2 లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట.
ఒకవేళ ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే చెప్పండి, బొచ్చెడు దొరుకుతాయి నాకు ఇంకా ఇలాంటివి అయితే మా వరుణ్ నక్షత్రతోటి.
ఇవి వచ్చేసి ఒకటేమో 10 ఇయర్స్ పాప ఉంటుంది, ఒకటేమో 12 ఇయర్స్ పాప, 12, 13 ఉన్నాయి అనుకుంటా, అంతే, అంతకంటే ఇంకేమి ఉండవు.
వీళ్ళ ఆటలాటలు అలా ఉంటాయన్నమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే ఒక 2 డ్రెస్సెస్ ఉన్నాయి. ఆ డ్రెస్ అవి లాంగ్ ఫ్రాక్స్ అనమాట, స్టిచ్చింగ్ చేయాల్సినవి.
సో ఈ ఇద్దరికి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయాలి.
వాటి కోసం నేను కొంచెం మాట్లాడుతున్నా.
ఇందులో మ్యాజిక్ ఏంటంటే ఇదేమో నా మరదలు, ఇదేమో నా చెల్లి.
ఇక్కడ ఏంటంటే ఇది ఒరిజినల్ వాయిస్తో వినండి, కొంచెం మీకే బాగుంటుంది.
10 ఇయర్స్ మరదలు, 12 ఇయర్స్ చెల్లి అనమాట.
తర్వాత మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం
సో ఈ ఇద్దరికి ఫ్రాక్స్ కుట్టాలన్నమాట. ఇదైతే డ్రెస్ వాళ్ళమ్మ ఇచ్చిన మొదలుకొని ఈ రోజు వరకు నా చుట్టూ తిరుగుతూనే ఉంది, వదినా డ్రెస్ వదినా డ్రెస్ అని. ఈసారి వచ్చినప్పుడు ఆ బక్కదాన్ని చూపెడతాను చూడండి, బక్క గాల్లో వస్తే గాల్లో పోయేటట్టు ఉంటుంది అదే కనుక. ఓకే, ఫస్ట్ అయితే ఒక ఫ్రాక్ స్టార్ట్ చేద్దాం. వీలైతే ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో చేయడానికి ట్రై చేస్తా, చూద్దాం. అమ్మో, మొన్న ఒట్టి గాలే అనుకున్నా, ఈ రోజు చూసారా గాలితో పాటు వాన గాలి, ఇంట్లో ఎవ్వరు లేరు, నేను ఈ పిల్లలు ఇద్దరమే ఉన్నాము. బీభత్సమైన గాలి వాన తోలుతుంది, నాకైతే భయం వేస్తుంది. ఎవ్వరు లేరు, ఇద్దరమే ముగ్గురమే ఉన్నాం మేమే. మీరు ఎట్లున్నారో ఇంట్లోకి వర్రా అంటే పోకుండా. వామ్మో, ఇది ఎక్కడ దారుణం అయ్యా బాబోయ్. మేక పిల్లలు చూడట పోయినాయి. మేకపిల్లలు ఇంట్లో చమరా పోయిండయా, మొత్తం తడిచి తడిచి ముద్దయినాయి వానకి. ఆడొకటి ఉంది, ఇంకొకటి కొట్టు లోపల కొట్టు తిన్ని గమగుండిగా. నీకు స్థలం లేదు ఇంక ఆడ దూరికి. ఐజుడు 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 పొట్టేలు ఇవే తనట్లాడచ్చంటే ఈడ.
ఫస్ట్ అయితే ఇక్కడ సంగటికి పొయ్యి మీద వేసినాం అనమాట. ఇదేమో నాటుకోడి పొయ్యి మీద ఉడుకుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అనమాట, జస్ట్ నైట్ రొటీన్ అనుకోండి. ఫస్ట్ అయితే రాగి సంగటి పెట్టేసిందమ్మ. రాగి సంగటి నాటుకోడి పులుసు ఈరోజు నైట్కి మా వంట. వర్షం పడి ఇల్లు మొత్తం దారుణంగా అయిపోయింది అనమాట. ఎంతలా అంటే కనుక మొత్తం ఇదైపోయింది అంత వర్షానికి.
మామూలుగా వర్షం పడలేదు ఫ్రెండ్స్ మాకైతే మాత్రం. బాబా, బట్ లొకేషన్ చూసినారా ఎంత బాగుందో, వర్షం పడేసరికి అంత భలే ఉంది కదా. ఈ మేక పిల్లలు అయితే బయట ఎగురుతా ఉన్నాయి. బట్టలు అన్నీ తడిచిపోయినాయి, ఇవన్నీ నానబెట్టి ఉతకాల్సినటివే. యాడిన్ని ఎగిరిపోయినాయి గాల్లో అన్నీ, మొత్తం గాలి అయితే నా బొమ్మలు కార్లు లేచిపోయినాయి. మా వరుణ్ గాని హెలికాప్టర్ పైట్లు కొడుతుంది పాపం, బోల్తా పడింది హెలికాప్టర్ మా వరుణ్ గాడిది. మా మేకలు బయటకు వచ్చినాయి, మా మేకలు బయట ఉన్నాయి. ఎవరు చూడట్టుందో బోడు మొక్కంది. పొద్దు 10 మాటలు నీళ్ళు పోసుకుంటేనే కట్టినట్టు.
చూడా.
ఒక 10 రూపాయలు చేతులు పెట్టి సైకిల్ ఇయ్యారన్నారు.
సైకిల్కు ఇంత లెక్క కావాలి ఇంత.
అదే ఆడికి పోయి
ఇంత కావాలా?
పెద్దది, పెద్దవి 4 6 కావాలా?
మీ అమ్మకు.
ఓ నీళ్ళు సుమారు ఉండయే కొండ నిండా. ఇది నాటుకోడి కాబట్టి ఇంత ఉడకబెట్టాలి దీన్ని. అందులో పందెం కోడి, నాటుకోడి కన్నా కూడా.
తెచ్చాంలేమ్మా, లెక్క కావాలి. ఇంత లెక్క వచ్చినాక తెచ్చాంలే, ఇప్పుడు రావు.
ఇప్పటికిప్పుడు కావాలంటే ఎంత తినదురా?
తాతదానికే లెక్క లేదు.
కాదు మాట్లాడటం బాగా ఉడికింది సంగటి మెత్తంగా. రాగి సంగటి రెడీ. వేసేసినావే, నీళ్ళు పోయి కొంచెం. కరెంట్ ఏమో రాలే, నాకేమో డౌట్ కొడుతుంది కరెంటు తోటి ఈరోజు. అన్న గాలి తోలిందే, అబ్బా దడుచుకున్నాను నేను. వరుణవాడు గుండుది ఇంట్లో పిడుగులు పడుతున్నట్టు చిన్న సౌండ్ వస్తుంటే ఉరుములు
ఏంది సన్న బడా జీవాలు పారిపోతున్నాయి పాపం.
ఉరుకు తీసుకుంటే జీవాలు ఇంకా భయపడి అల్లాడింటాయి జీవాలు అట్నే అంత వానకి.
బడా
ఎంత ఉరుములు ఉరిమింది తెలుసా ఆకాశం, అంత ఉరుములు ఉరిమింది. లేదు ఫోన్లో బ్యాటరీ వెలగదు. చల్లార పెడితే ముద్దలేసి చల్లగా తింటుంది. ఇంకా కూర వేసాయి ఒకటేసారి బయటకు వచ్చుకొస్తున్నావా? కాలుతుందేమో. సరే కనపలే, నల్లగా కనపడుతుంది, లైట్ లేదు, కర్రగా కనపడుతుంది. కరెంట్కి అంత వాల్యూ ఉందన్నమాట. అన్నీ తెచ్చారమ్మా నీళ్ళు ఒకటేసారి. చేయొద్దు కొన్ని నాన్న అంటే.
ముందు నిన్ను చెమ్మన తెస్తుండు.
ట్యాప్. వేడి వేడి సంగటి, వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇంట్లో అయితే చిమ్మ చీకటి ఉంది, కరెంట్ లేదు. గబ్బ గబ్బ సంగటి చల్లారేసి గబ్బ గబ్బ ముద్దలేయాలి లెక్కంగా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఓకేనా? ఓకే, మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. ఇక్కడ చూసారా, మా నక్షత్ర వాళ్ళని కాలు ముక్కించుకుంటుంది.
ముక్కుంటారట, ముక్కద్దుమ్మట, తప్పు మా సామి కొడతాడు వాడు అన్న నీకు. అన్నతో అట కాలు ముక్కించుకోకూడదు, తప్పు.